వెల్కమ్ టు టీవీ త్రుబులాన్యూస్ నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన విధంగా గీత వృత్తిదారులకు మద్య దుకాణాల్లో ఇరవై శాతం వాటా ఇచ్చి తీరాలి గీత కార్మికులకు ఎక్స్ప్రెస్ పెంచి ఇచ్చింది వైఎస్ జగన్ షాప్ లైసెన్స్ కోసం ప్రయత్నించే బీసీలను చంపుతానని బెదిరిస్తున్నారు తెలుగుదేశం నేతలు దోపిడీ లక్ష్యంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తోంది పై వాళ్ళకి ఇవ్వాలంటూ వాటాలు మామూలు కోట్లలో వసూలు చేస్తున్నారు చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్దేశాత్ చేస్తున్నాం ఈత కులాలకి మద్యం షాపుల్లో పది శాతం కాదు వాళ్ళు మోసకించారు మీరు పది శాతం కాదు వాళ్ళు మోసకించారు మీరు ఇరవై శాతం ఏమండి ఇరవై శాతం ఏమంటారు దానిలో దానిలో మీ రాజకీయ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నిజంగా కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడలేదు కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడటం అంటే నిత్యము తాడెక్కేవాడు మూడు సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి తిరిగి వస్తాడు ఆ జీవనానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రేషన్ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాడు ఎవరైతే పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి పది లక్షలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాడు అది కాదు నేను అడిగేది ఇవాళ అది జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మంచి పని చేశాడు మంచి అని చెప్తాం మీరు చేయండి ఏదైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళకి కదా నిజంగా కష్టపడుతున్న వాళ్ళు వాళ్ళ జీవితాలు కదా మారాల్సింది మారాల్సింది ఎవరి జీవితాలు కష్టంలో ఉన్న వాళ్ళ జీవితాలు నిజంగా కళ్ళు గీత వృత్తి సొసైటీలుగా ఉండి ఎవరైతే పొందుతున్నారో ఎవరైతే పొందుతున్నారో చేస్తున్నారో ఆ జీవనం గడుపుతున్నారో వారి జీవితాలు బాగుకోసం ఈ మీరేదైతే కేటాయించినటువంటి పది శాతం కాదు ఇరవై శాతం మద్యం షాపులు కేటాయించండి అంటే పది శాతం కేటాయించారని ప్రజలు అడుగుతారని ఈ తప్పుని అంటే కోర్టుకెళ్లి ఆపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలని మీరు చేసిన ప్రయత్నం విఫల ప్రయత్నం ఎందుచేత నిన్నటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్నది మీ శాసనసభ్యులు వారి అనుయాయులు వారి వ్యాపారం తగ్గిపోతే మాకొచ్చే లాభాలు తగ్గుతాయని వారు చేసినటువంటి ప్రయత్నమే ఈ వెళ్ళేటువంటి ప్రయత్నం కుప్పల తెప్పలుగా పిలిచి పడ్డాయన్నారు కానీ కోర్టు ఓరటిచ్చిందని చెప్పారు రెండు మీరే రాశారు కానీ నేను అడుగుతున్నది దీనివల్ల ప్రయోజనం ఎవరికి తెలుగుదేశం నాయకుని దీనివల్ల ప్రయోజనం ఎవరికి ఇప్పుడే చూశాను ఇక్కడ బాచారంలో ఒక గౌడ సోదరుడు తన లైసెన్స్ కోసం వెళ్తా ఉంటే అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతని పట్ల చంపుతామనేటువంటి ఒక మాట చెప్పాడో ఇప్పుడే టీవీలో చూస్తున్నాం ఇప్పుడే టీవీలో చూస్తున్నాం யாடி கிராம் மட்டும் நின்னு பத்த அழகு பண்ணுறானா ஆ ஆல்வேஜாக சாப்ட் பண்ணுறானா நீயே மாட்ட வந்து நீ காடி கே ர ர ஊத்தி நிக்குதுடா அந்த மாதிரி அத நான் போட்ட பவர் என்னா చూపిస్తారా நீ ဒီ பவர் வந்து நீ கண்டான் சன்ன ওর பவர் ولا கண்டான் ர ர நீ மாட்டன் தார மாக்கு மாட்டேனதாச்சே சத்த சண்டை தர்க்குதுடா நீ நோ ஆ மாட்டன் தாரே நீ கத்திய தங்க சாಂತவ நான் ரெண்டு రోజులు కాదనబడి అక్కడ కనమట ఇక్కడ ఎవరైతే ఒక గౌడ సోదరుడు లైసెన్స్ అప్లికేషన్ వేసుకుంటే తెలుగుదేశం శాసనసభ్యుడి అనుయాయుడు అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతన్ని చంపుతానని బెదిరించినటువంటి తీరు చూసినప్పుడు నేను ముందుగానే చెప్పాను ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది ఇవాళ దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మీ పత్రికల్లోనే కొన్ని కొన్నిసొన్న అడపాదడప వార్తలు వస్తున్నాయి ఇవాళ పై వాళ్ళకి ఇవ్వాలి పదివేలు ఇవ్వండి ఇది ఎక్కడ మజ్జిద్ షాపుల్లో వసూలు చేసినట్టు విధానం పైవాళ్ళకి ఇవ్వాలి పదివేలు ఇవ్వండి దీనికి సమాధానం ఏమిటి దీనికి సమాధానం ఏమిటి మద్యం వ్యాపారంలో మీరు మీ అనుయాయులు మొదటి నుంచి కూడా షాపులకు లైసెన్సులు వేసే క్రమం నుంచి షాపులు ఎక్కడైనా వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీ శాసనసభ్యుడి దగ్గర అనుమతి పొందాలి శాసనసభ్యుడికి వాటాలు ఇవ్వాలి వాటాలు కాకుండా ఇప్పుడు మామూలు ఇవ్వాలి ఆ పైవారు నాయనా ఆ పైవారికి ఇప్పటికే రెండు కోట్లు వసూలు చేశారంటున్నారు కానీ ఇంకో రెండు సున్నాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది ఊరు ఊరు మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయింది పత్రిక తిరగవేస్తే అత్యాచారం లేని రోజు లేదు అత్యాచారం లేని రోజు లేదు అత్యాచారం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది మీరు రోజు ప్రచారం చేసేవారు ఈ రాష్ట్రం అప్పులు పాలైపోయింది అప్పులు పాలైపోయింది అప్పులు పాలైపోయింది మీరు వచ్చిన సంవత్సర కాలంలో ఒక్క లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అంటే మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతిలే కదా మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతిలే కదా ఆదాయం పెంచుతానన్నారు సంపదను సృష్టిస్తానన్నారు సంపదను సృష్టించట్లేదు సంపన్న వర్గాల చేత బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు